అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మార్గశిర మాసంలో ఏకాదశిని సఫల ఏకాదశి అంటారు. అంటే మార్గశిర మాసంలో శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం. సహజంగా ప్రతి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఆ రోజు ఉపవాసం ఉంటారు. ఇక మార్గశిర మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని సఫల ఏకాదశి అని అంటారు. ఇంత మంచి శుభదినాన తెలుసో తెలియకో ఉపవాసం ఉన్నవారికి తప్పకుండా వారికి ఉన్న పాపాలన్నీ తొలగి వైకుంఠం ప్రాప్తిస్తుంది. మనకు ఈ రోజున ఇరవై ఆరవ తేదీ ఈ సఫల ఏకాదశి వచ్చింది. ఈ రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించడం చాలా మంచిది. సఫల ఏకాదశి ఉపవాసం ఒక వ్యక్తికి తెలుసో తెలియకో చేస్తే పాపాల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే వాళ్ళు ఏది కోరినా అది విజయ మార్గంలో నడిపిస్తారని పండితులు వివరంగా తెలుపుతున్నారు. సఫల ఏకాదశి రోజున నారాయణ్ణి పూజించాలి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు సఫల ఏకాదశి వ్రత మహాత్యాన్ని ధర్మరాజుకు చెప్పడానికి పురాణాల పురాణాల ద్వారా తెలుస్తుంది. సఫల ఏకాదశి రోజున ఉపవాసం పాటించి లక్ష్మీనారాయణను పూజించిన వారు జీవితంలో ప్రతి పనిలో విజయం లభిస్తుందని పురాణాలు కూడా మనకు తెలియపరుస్తున్నాయి. అలాగే ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తి కీర్తనలు పఠించడం, దాన ధర్మాలు చేయడం ద్వారా సకల సంతోషాలను పొందుతారు. అలాగే ఈ రోజు అన్నదానం, ధనాన్ని దానం చేయడం వలన సిరి సంపదలకు లోటు ఉండదని నమ్మకం. ప్రతి ఏకాదశికి దాని సొంత పేరు, ప్రాముఖ్యత అనేది ఉంది. అలాగే మరణాంతరం విష్ణు సన్నిధానాన్ని అనగా వైకుంఠాన్ని పొందుతారు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే ఏడాది పాటు ఉపవాసాలు చేసిన పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయట. అందుకే ఈ ఏకాదశి అత్యంత పవిత్రమైనదిగా పండితులు మనకు పురాణాలు తెలియపరుస్తున్నాయి. ఇక ఈ ఏకాదశి పురాణ కథ ఏంటి అంటే, పూర్వం చంపావతి నగరాన్ని మాయుష్మతుడు అనే రాజు పాలించేవాడు. అతనికి లుంబుకుడు అనే కుమారుడు కూడా ఉండేవాడు. అధర్మాన్ని పాటిస్తూ ప్రజల పట్ల చాలా క్రూరంగా ప్రవర్తించేవాడు. అది తెలుసుకున్న రాజు కొడుకుని రాజ్యం నుంచి బహి బహి బహిష్కరించాడు. అడవుల పాలైన లంబకుడు ఆహారం దొరక్కపోవడంతో ఒక చెట్టు కింద పడుకుని ఉన్నాడు. తనకి పట్టిన పరిస్థితి తలుచుకొని చింతిస్తూ రోజంతా ఏమీ తినకపోవడంతో స్పృహ తప్పి పడిపోయాడు. ఆ రోజు ఏకాదశి కావడం తనకు తెలియకుండానే అతడు ఉపవాసం చేసినంత ఫలితం కూడా అతను పొందడం జరిగింది. విష్ణువు ప్రత్యక్షమై రాజ్యాన్ని ప్రసాదించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుంచి ధర్మబద్ధమైన పాలన చేసిన లుంబుకుడు మరణానంతరం విష్ణులోకానికి చేరుకున్నాడని పురాణగాథ.
ఏ ఈ ఏకాదశి వ్రత మహత్యం గురించి శివుడు పార్వతికి చెప్పినట్లుగా పద్మపురాణంలో కూడా మనకు ఉంది. అందుకే సఫల ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణు ఆరాధన చేస్తే విష్ణులోక ప్రవేశం ఉంటుందని, సంపద ఐశ్వర్యం సిద్ధిస్తాయని, తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారని మనకు పురాణ గాథలు అలాగే పండితులు తెలియపరుస్తున్నారు. ఇక పూజ వారి వారి స్తోమతను బట్టి చేసుకోవచ్చు. సఫల ఏకాదశి పూజ పూజ రోజున ఎలా చేయాలి అంటే, ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకొని లక్ష్మీనారాయణ చిత్రపటాన్ని పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకొని స్వామివారి ఎదురుగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసి దీపారాధన చేసే కుందిలో మూడు ఒత్తులు వేయాలి. ఆ తరువాత విష్ణుమూర్తిని పూలతో తులసిదళాలతో పూజించాలి. ఉపవాస దీక్షను పాటించడం, అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదంటే ఓం నమో నారాయణ అనే మంత్రాలతో పూజించి తర్వాత విష్ణుమూర్తికి పాయసం, పులగం నైవేద్యాన్ని సమర్పించి పచ్చకర్పూరంతో హారతివ్వాలి. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం చాలా మంచిది, లేదా విన్నా కూడా అత్యంత ఫలితం కలుగుతుంది. సకల ఏకాదశి రోజున పూజను కేవలం ఇంట్లో మాత్రమే కాకుండా గుడిలో అంటే దేవాలయాల్లో కూడా చేసుకోవచ్చని పండితులు తెలుపుతున్నారు. రోజంట్లా పండ్లు తిని రాత్రి మేల్కొని జాగారం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల, ఇంకా నిరుపేదలకు దానం చేయడం వల్ల, పేదలకు ఆహారం పంచడం వల్ల ఎలాంటి ఆటంకమైన పనులు కూడా విజయంగా పూర్తవుతాయి. ఎన్ని రోజులుగా పెండింగ్ ఉన్న పనులు కూడా ఆ రోజు దాన ధర్మాలు చేయటం మంచిది. అవి సకలంగా మనకు అందుతాయన్నమాట. సఫల ఏకాదశి రోజున వ్రతం ఆచరించడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా నశించి మోక్షం కలగడం ఖాయం. ఇక విష్ణుమూర్తి విష్ణుమూర్తి అలాగే శివుడు గురించి ఒక మంచి కథ విందాం. బద్రీనాథ్ గురించి ఒక పురాణ గాథ కూడా ఉంది. ఇక్కడ శివపార్వతులు నివసించారు. అద్భుతమైన ప్రదేశం, సముద్ర ఘట్టానికి పదివేల అడుగుల ఎత్తున ఉంది. ఈ రో ఒకరోజు నారదుడు విష్ణువు దగ్గరకు వెళ్ళి, మానవాళికి ఒక మంచి ఆదర్శంగా మీరు లేరు. ఎప్పుడూ మీరు ఊరికి ఆదిశేషం మీద పడుకునే ఉంటారు. అలాగే మీ భార్య లక్ష్మీదేవి నిరంతరం మిమ్మల్ని సేవిస్తూ చెడగొడుతూ ఉంటుంది. మీరు ఈ గ్రహం మీద ఉన్నంత మిగతా జీవులకు ఆదర్శవంతుడుగా లేరు. ఈ సృష్టిలో ఉన్న అన్ని జీవుల కోసం మరింత శక్తివైనదే శక్తివంతమైనది ఏదైనా సరే చేయాలి అంటాడు. ఆ విమర్శను తప్పించుకోవటానికి అలాగే తనను మెరుగుపరుచుకోవడం కోసం సాధన చేయడానికి సరైన ప్రదేశాన్ని వెతుకుతూ హిమాలయాలకు వస్తాడు. అక్కడ బద్రీనాథ్ కనపడుతుంది. అక్కడ ఒక చక్కటి ఒక ఇల్లు ఉంటుంది. ఆ ప్రదేశంలో తన సాధనకు సరిగ్గా సరిపోయే విధంగా ప్రతీదీ కూడా సరిగ్గా తనకు ఎలా కావాలనుకున్నాడో అచ్చం అలాగే ఉంటుంది. కానీ అది శివుని నివాసం. అలాగే అతను చాలా భయంకరమైన వ్యక్తి అని తెలుసుకుంటాడు విష్ణువు. తనని గనక కోపం వస్తే కేవలం మీ గొంతే కాకుండా తన గొంతును కూడా కొరికేసుకుని రక్తం రకం ఈయన. ఈ వ్యక్తి చాలా భయంకరమైన వాడు. అందుకని విష్ణువు ఒక చిన్నపిల్లవాడి రూపంలో ముమ్మారి ఆ ఇంటి ముందు కూర్చుంటాడు. వ్యాహాలికి వెళ్ళిన శివుడు పార్వతి ఇంటికి తిరిగి వస్తారు. వాళ్ళు వచ్చేటప్పుడు వాకిట్లో ఓ చిన్న పిల్లవాడు ఏడుస్తూ కూర్చుని ఉండటం చూసి పిల్లవాడి వైపు చూసిన పార్వతిలో మాతృహృదయం ఉప్పొంగింది. బిగ్గరగా ఏడుస్తున్న పిల్లవాడిని ఎత్తుకుపోయేది శివుణ్ణి శివుడు పిల్లవాడిని ముట్టుకోకు అని పార్వతీదేవిని వా కొంచెం వారించాడు. ఆవిడ ఎందుకింత క్రూరత్వం, అలా ఎలా అనగలుగుతున్నావు అని అడుగుతుంది. అప్పుడు శివుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు, ఈ పిల్లవాడు మంచి పిల్లవాడు కాదు. మన వాకిట్లో తనంతట తాను ఎలా ప్రత్యక్షమవుతాడు? చుట్టుపక్కల ఎవరూ లేరు. పోనీ తల్లిదండ్రులు పాదాల ముద్రలు మంచులో ఎక్కడా అడుగులు కూడా కనిపించలేదు. వీడు పిల్లవాడే కాదు. కానీ పార్వతీదేవి వీల్లేదు, నాలోని మాతృత్వం పిల్లవాడిని ఇలా ఏడుస్తూ వదిలేయటం నాకు నచ్చలేదు అని ఆ పిల్లవాడిని ఎత్తుకొని ఇంటిలోకి తీసుకుని వెళ్తుంది. ఆమె ఒడిలో కూర్చుని ఉన్న పిల్లవాడు చాలా సంతోషంగా కనపడ్డాడు. శివుని వైపు ఆనందంగా చూస్తున్నాడు. శివునికి ఏం జరగబోతుందో తెలుసు, అయినా సరే ఏం జరుగుతుందో చూద్దాం అని అలాగే ఉంటాడు. పార్వతీదేవి పిల్లవాడిని సముదాయించి అన్నం తినిపించి అతన్ని ఇంట్లో వదిలి దగ్గరలో వేడి నీటి బుగ్గల్లో స్నానం చేయించటానికి శివునితో పాటు వెళ్ళింది. వాళ్ళు తిరిగి వచ్చేసరికి ఇంటి లోపల తలుపులు గడియలు పెట్టి ఉంది. పార్వతీదేవి ఆశ్చర్యపటులై తలుపు ఎవరు వేశారు అనగానే అప్పుడు శివుడు కదా, శివుడు ఇలా చెప్తాడు, పిల్లవాడిని ఎత్తుకోవద్దు, నీవు పిల్లవాడిని ఇంట్లోకి తెచ్చావు, వాడు లోపల నుండి తలుపు గడియ పెట్టాడు అని శివుడు చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి ఇప్పుడు ఏం చేద్దాం అనగానే శివుడికి రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి, తన ముందు దానంతా దహించి వేయడం. రెండు, మరో నివాస స్థలం వెతుక్కోవడం. అందువల్ల ఆయన ఎక్కడికన్నా వెళ్దాం, ఆ పిల్లవాడు నీకు చాలా ప్రియమైనవాడు కదా, నేను వాణ్ణి ఏమీ చేయలేను. ఆ విధంగా శివుడు తన నివాసం కోల్పోయాడు. శివపార్వతులు ఆ పర్వతమంతా తిరిగారు, తగిన చోటు వెతికారు. చివరికి కేదారనాథ్లో స్థిరపడ్డారు. మరి ఇదంతా ఆయనకు ముందే తెలియదా అని మనకు అనుకోవచ్చు. కానీ ఎన్నో విషయాలు శివునికి తెలిసినా కొన్ని లోక కళ్యాణం కోసం అలాగే వదిలేస్తాడు. యోగ సంప్రదాయంలో శివుని బేషరతుగా కరుణ గురించి, ఇంకా కోరికలు తమ బోలాగా స్పందించడం గురించి ఎన్నో కథలున్నాయి. ఒకప్పుడు గజేంద్ర అన్న పేరుగల ఒక అసురుడు ఉండేవాడు. గజేంద్రుడు ఎంతో కఠోర నిష్ఠ ఆచరించి శివుడు నుండి ఒక వరం పొందుతాడు. తను ఎప్పుడు పిలిస్తే అప్పుడు శివుడిని తన దగ్గరికి ప్రత్యక్షమవ్వాలన్న వరం కోరుకుంటాడు. ఇది ఇక గజేంద్రుడు తన జీవితంలో చిన్న ప్రతి చిన్న విషయానికి శివుణ్ణి పిలుస్తున్నాడన్న విషయం గమనించగా నారదముని ముల్లోకాలను తుంటరి అయిన నారదముని గజేంద్రునితో ఒక అల్లరి చేస్తా అల్లరి చేష్ట చేస్తాడు. అతను గజేంద్రుడితో, నువ్వు శివుడితో శివుణ్ణి పోతూ వస్తూ ఉండేవాడు ఎందుకు? ఎలాగో ఆయన నువ్వు పిలిచినప్పుడల్లా వస్తున్నాడు కదా, అసలు ఆయన నీ లోకానికి వచ్చేసి అక్కడే ఉండమని అడగవచ్చు కదా అప్పుడు ఎప్పటికీ నీవాడిగానే ఉంటాడు కదా అని చెప్తాడనమాట. గజేంద్రుడు ఇది మంచి ఆలోచనే అనుకొని ఆ ప్రకారంగా శివుణ్ణి వేడుకుంటాడు. శివుడు తనకు ప్రత్యక్షమై అతను నువ్వు నాలో ఉండాలి, నువ్వు ఇంకెక్కడికి వెళ్ళకూడదు అని చెప్తాడు. శివుడు బోలాగా ఒక పిల్లవాడిలా స్పందిస్తూ సరే అని ఒక లింగ రూపంలో గజేంద్రునిలోకి ప్రవేశించి అక్కడే ఉండిపోతాడు. సమయం గడిచే కొద్దీ విశ్వంలో అందరూ శివుడి కోసం పరితపిస్తూ ఉంటారు. కానీ ఎక్కడ ఉన్నాడో తెలియక దేవుళ్ళు గణాలు అందరూ శివుని కోసం వెతకడం మొదలు పెడతారు. ఎంతగా వెతికినా ఇక ఎక్కడున్నాడో కనిపెట్టకపోయే కనిపెట్టలేకపోయేసరికి పరిష్కారం కోసం విష్ణువు దగ్గరికి వెళ్ళి విష్ణువు పరిస్థితిని చూసి ఆయన గజేంద్రుల్లో ఉన్నాడు అని చెబుతాడు. అప్పుడు దేవతలందరూ విష్ణువుని మరి శివుణ్ణి గజేంద్రుల్లో నుండి బయటికి తీసుకురావడానికి తీసుకురమ్మని అడుగుతారు. ఎందుకంటే తనలో శివుడు ఉన్న కారణంగా గజేంద్రుడు అమరుడు అవుతాడు. ఎప్పటిలాగే విష్ణువు సరైన ఉపాయం ఇస్తాడు. దేవుళ్ళు అందరూ శివభక్తుల వలె వేషధారణ చేసి గజేంద్రుని రాజ్యంలోకి వచ్చి గొప్ప భక్తితో శివుణ్ణి పొగుడుతూ పాడటం మొదలు పెడతారు. గొప్ప శివభక్తుడు అయిన గజేంద్రుడు ఆ శివభక్తులను తన సభలోకి పాడి నృత్యం చేయమని ఆహ్వానిస్తాడు. శివుని భక్తులారా, వేషధారణ చేసిన ఈ దేవుళ్ళ బృందం అక్కడకు వెళ్ళి భక్తితో శివుని కోసం ఆడుతూ పాడుతూ ఆయన్ని ఆరాధించక ఇక ఆయన కోసం నృత్యం చేస్తారు. గజేంద్రుని లోపల ఉన్న శివుడు తనకు తాను నిగ్రహించుకోలేకపోతాడు. ఇక స్పందించక తప్పదు కాబట్టి తన గజేంద్రుణ్ణి ముక్కలు ముక్కలుగా చేసి అతని నుండి బయటికి వస్తాడు శివుడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ యొక్క ఉప ఏకాదశి ఉపవాస కథ విన్నది. అలాగే శివుడు విష్ణువుకి ఎంత ప్రియంగా, శివుడు ఎంత మంచిగా బద్రీనాథ్లో అక్కడ స్థిర నివాసమైంది అంతా విన్నారు కదా. ఇంతవరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఆ శివయ్య విష్ణుమూర్తి అనుగ్రహం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. jai srikrishna.